Hi friends, మీకు YouTube లో థౌసండ్ వ్యూస్ వస్తే యూట్యూబ్ మీకు ఎంత డబ్బిస్తుందో తెలుసా? పదివేల వ్యూస్ వస్తే మరి ఇరవై ఐదు వేల వ్యూస్ వస్తే, యాభై వేల వ్యూస్ వస్తే, లక్ష వ్యూస్ వస్తే యూట్యూబ్ మనకు ఎంత డబ్బిస్తుందో మీకు తెలుసా? ఈ డౌట్ చాలా మందికే ఉంటది. యూట్యూబ్ లో మనకు వచ్చిన ఇన్కమ్ ని చెప్పాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ నేనే లైవ్ గా నా వీడియోస్ కి వచ్చిన ఇన్కమ్ ని ఈ వీడియోలో మీకు రివీల్ చేయబోతున్నాను. ఎగ్జాక్ట్ ఇన్కమ్ విత్ ప్రూఫ్ తో సహా చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు late, welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూస్ అవుతున్నట్లయితే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు డిస్కరేజ్ అవుతారా లేకుంటే మోటివేట్ అవుతారా అది మీ ఇష్టం, నేనైతే ఏమీ చెప్పను అనమాట. Because ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇన్కమ్ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒకసారి డిక్రీజ్ అవుతుంది, ఇంకోసారి ఇంక్రీజ్ అవుతుంది అనమాట. మనం చేసే కేటగిరీని బట్టి కూడా మనకు ఇన్కమ్ అనేది డిపెండ్ అయి ఉంటది. ఇప్పుడు కేటగిరీ అంటే కొంతమంది బ్లాగ్స్ చేస్తూ ఉంటారు, కొంతమంది కుకింగ్ ఛానల్స్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక డిఫరెంట్ కేటగిరీస్ అనమాట. సో ఏ కేటగిరీకి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి నేను already last time thousand views వస్తే ఎంత అమౌంట్ వస్తుందో తెలుసా అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో ఏ కేటగిరీకి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి క్లియర్ గా చూపించాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూడండి. సో ఇప్పుడు ఇక్కడ మనకి సపోజ్ ఒక వెయ్యి వ్యూస్ వచ్చాయి అనుకుందాం. మరి వెయ్యి వ్యూస్ వచ్చాయి కదా, వెయ్యి రూపాయలు వస్తాయా అంటే అలా క్యాలిక్యులేట్ చేయదన్నమాట యూట్యూబ్. ఇక్కడ ఎంతమంది వ్యూస్ ఎంతమంది మన వీడియోస్ చూస్తున్నారు, ఎంత వ్యూస్ వస్తున్నాయి అనేది మ్యాటర్ కాదు. వచ్చిన వ్యూయరు, మన వీడియో చూసిన వ్యూయర్ యాడ్ చూస్తే మనకి డబ్బులు అనేది రావటం జరుగుతుంది. వచ్చిన వ్యూయర్ యాడ్స్ ని చూస్తే మనకు యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది అనమాట. ఒక థౌసండ్ వ్యూస్ కి ఎంత డబ్బులు ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఏది నేను ఫేక్ గా చెప్పట్లేదండి. ఇప్పుడు నా వీడియోస్కి వచ్చిన ఇన్కమే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో నా ఛానల్ అయితే తీసుకున్నాను, ఓపెన్ చేశాను. ఇక్కడ థౌసండ్ వ్యూస్ ఏ వీడియోకి వచ్చాయనేది చూస్తున్నాను. సో ఇక్కడ ఈ పునర్జన్ ఆయుర్వేద కుంకుమాది తైలం రివ్యూ వీడియోకి అయితే నాకు వన్ కే వ్యూస్ అయితే రావటం జరిగింది. సో ఈ వీడియో అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ రెవెన్యూ మీద అయితే ట్యాప్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, నాకు ట్వంటీ సెవెన్ రూపీస్ మాత్రమే రావటం జరిగింది వన్ కే వ్యూస్ కి. మరి ప్రతి వన్ కే వ్యూస్ కి ఇరవై ఏడు రూపాయలు మాత్రమే వస్తాయంటే కాదు, ఇక్కడ చాలా డిఫరెంట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్, ఇది మీరు అందరూ తెలుసుకోవాలి. ఇక్కడ సిపిఎం అండ్ అలాగే ఆర్పిఎం అని చెప్పేసి రెండు ఉంటది. వీటి మీద మన రెవెన్యూ అనేది డిపెండ్ అయి ఉంటది. ఇక్కడ సిపిఎం వచ్చేసి ఏంటి అంటే how much advertisers pay. మన వీడియోస్ మీద పడే యాడ్స్ కి అడ్వర్టైజ్ అడ్వర్టైజర్స్ యూట్యూబ్ కి పే చేసేదాన్ని సిపిఎం అంటారు. ఇక్కడ ఆర్పిఎం అంటే మన వీడియోస్ మీద పడే యాడ్స్ కి యూట్యూబ్ మనకు పే చేసేదాన్ని ఆర్పిఎం అంటారు. ఇలా మనకి ఆర్పిఎం, సిపిఎం డిఫరెంట్ గా ఉంటది. ఇక్కడ మన వీడియోకి సిపిఎం వచ్చేసి సిక్స్టీ ఫోర్ ఉంది, ఆర్పిఎం వచ్చేసి ట్వంటీ త్రీ రూపీస్ ఉంది. ఇలా నాకు వన్ కే వ్యూస్ కి ఇక్కడ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే రావటం జరిగింది. ప్రతి వన్ కే వ్యూస్ కి ఇదే రాదు, చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇంకోటి, ఇప్పుడు మీరు సపోజ్ టెన్ మినిట్స్ వీడియో చేశారనుకోండి, ఆ వీడియోకి ఇన్కమ్ అనేది వేరేలాగా ఉంటది. సపోజ్ మీరు టూ మినిట్స్ వీడియో చేశారు, ఆ వీడియోకి ఇన్కమ్ అనేది డిఫరెంట్ గా ఉంటది. మీ వీడియో లెంత్, మీ వీడియో డ్యూరేషన్ ని బట్టి కూడా మీకు ఇన్కమ్ అనేది ఎక్కువగా తక్కువ అనేది రావటం జరుగుతుంది. సో వన్ కే వ్యూస్ కి అయితే ఈ అమౌంట్ అయితే రావటం జరిగింది. నెక్స్ట్ టెన్ కే వ్యూస్ కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది చూద్దాం. సో ఇక్కడ YouTube లో లైవ్ ఎలా చేయాలి, లైవ్ చేస్తే వాచ్ టైం కౌంట్ అవుతుందా లేదా, ఈ వీడియోకి అయితే నాకు టెన్ కే వ్యూస్ అయితే రావటం జరిగింది. సో ఈ వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను. సో రెవెన్యూ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినట్లయితే నాకు ఇక్కడ ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే రావటం జరిగింది. టెన్ కే వ్యూస్ కి నాకు ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ రావటం జరిగింది. సో ఇక్కడ మీకు సిపిఎం చూడండి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది, ఆర్పిఎం చూడండి ఫార్టీ రూపీస్ ఉంది. ఇందాక వీడియోకి ఆర్పిఎం వేరే ఉంది, సిపిఎం వేరే ఉంది. ఇలా ప్రతి వీడియోకి సిపిఎం, ఆర్పిఎం డిఫరెంట్ గా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నాకు అఫిలియేట్ ప్రోడక్ట్స్ ఇన్కమ్ కూడా నాకు ఇక్కడ యాడ్ అవ్వడం జరిగింది, ఒక ఫిఫ్టీ రూపీస్ దాకా. ఇది ఏంటి అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద ప్రోడక్ట్స్ ని ట్యాగ్ చేస్తూ ఉంటా కదా, ఎవరైనా ఆ ప్రోడక్ట్స్ ని ఎవరైనా కొనుక్కుంటే నాకు కమిషన్ అనేది యూట్యూబ్ ఇవ్వడం జరుగుతుంది. అలా నాకు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అయితే యాడ్ అయ్యాయి. సో ఓవరాల్ గా నాకు టెన్ కే వ్యూస్ కి ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే రావటం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ టెన్ కే తర్వాత ట్వంటీ ఫైవ్ కే వ్యూస్ కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది చూద్దాం. ట్వంటీ ఫైవ్ కే వ్యూస్ ఏ వీడియోకి వచ్చాయి? సో YouTube లో ఈ ఎనిమిది రకాల కేటగిరీస్ ఛానల్ మానిటైజేషన్స్ అవ్వవు అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోకి నాకైతే ట్వంటీ ఫోర్ కే వ్యూస్ అయితే రావటం జరిగింది. ఒక వన్ కే వ్యూస్ ఏం పెద్దగా తేడా ఉండదులేండి, ఒక ఫార్టీ రూపీస్ ఒక థర్టీ రూపీస్ తేడా ఉంటది అంతే. సో ఈ వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను, రెవెన్యూ ఓపెన్ చేద్దాం. ఈ వీడియో చూడండి, నాకు ఎగ్జాక్ట్ గా థౌసండ్ రూపీస్ అయితే రావటం జరిగింది. సో దీనికి కమిషన్ కూడా నాకు ఏది యాడ్ అవ్వలేదు, ఒరిజినల్ వ్యూస్ కి వచ్చిన ఇన్కమ్ అనమాట. I mean original income ఇది, ఇది మళ్ళీ పైగా ఏది యాడ్ అవ్వలేదు. సో ఇక్కడ సిపిఎం వచ్చేసి నాకు సెవెంటీ నైన్ రూపీస్ ఉంది, అండ్ అలాగే ఇక్కడ ఆర్పిఎం వచ్చేసి ఫార్టీ త్రీ రూపీస్ అయితే ఉంది. సో చూసారు కదా, ఎవ్రీ వీడియోకి డిఫరెంట్ గా ఉంటది. ఇలా నాకు ట్వంటీ ఫైవ్ కే వ్యూస్ కి థౌసండ్ రూపీస్ అయితే వచ్చాయి. మరి ఎవ్రీ ట్వంటీ ఫైవ్ కే కి ఈ డబ్బులు వస్తాయంటే రావు, ఇందాక చెప్పాను కదా ఆ పాయింట్ అనమాట. So next fifty K views కి, సో మరి నా ఛానల్లో ఫిఫ్టీ కే వ్యూస్ వెళ్ళిన వీడియో ఏది ఉంది చూద్దాం.
సో ఫిఫ్టీ కే వ్యూస్ దగ్గరలో ఏ వీడియో లేదు. So correct sorry exact fifty K views వచ్చిన వీడియో అయితే లేదు. కొంచెం ఏదైనా రిలేటెడ్ గా ఉండేదైతే మీకు చూపించాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సరేలేండి. సో ఇక్కడ ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ వీడియో తీసుకుందాం. ఇది ఫిఫ్టీ కే కంటే అబవ్ ఉంది కదా, సెవెంటీ త్రీ కే వ్యూస్ అయితే రావటం జరిగింది ఈ వీడియోకి. సో ఈ వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి సెవెన్ మినిట్స్ వీడియో ఉంది. సో ఈ వీడియో ఓపెన్ చేసి రెవెన్యూ మీద అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ నాకు రెవెన్యూ వచ్చేసి one point nine one point nine K అయితే చూపిస్తుంది, అంటే పంతొమ్మిది వందలు అనమాట. సో ఇక్కడ ఎక్కువ వ్యూసే వచ్చాయి, బట్ నాకు రెవెన్యూ అయితే తక్కువ వచ్చింది. Because ఎందుకంటే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అనమాట. సో ఇక్కడ ఇన్కమ్ ఈ పాయింట్ మీద కూడా మీకు బేస్ అయి ఉంటది. ఎంతసేపు వ్యూయర్ వాచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువసేపు మీ వీడియో చూసారు అనుకోండి, ఎక్కువ యాడ్స్ పడతాయి, అప్పుడు వాళ్ళు మల్టిపుల్ యాడ్స్ చూసిన వాళ్ళు అవుతారు. అలా మీకు ఆ వీడియోకి ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తది. ఇంకోటి, మన వీడియో మీద పడే యాడ్స్ కి యాడ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నాన్ స్కిపబుల్ యాడ్స్ ఉంటాయి, స్కిపబుల్ యాడ్స్ ఉంటాయి, బంపర్ యాడ్స్ ఉంటాయి, కాస్ట్లీ యాడ్స్ ఉంటాయి. ఇలా ఈ ఏ యాడ్స్ అయితే పడతాయో యాడ్స్ ని బట్టి కూడా మనకి ఇన్కమ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ వీడియోకి అయితే నాకు one point nine K income అయితే రావటం జరిగింది. అండ్ దీనికి కొంచెం ఈ కమిషన్ కూడా యాడ్ అయింది అనమాట అలా. సో నెక్స్ట్ వచ్చేసి లక్ష వ్యూస్ కి లక్ష వ్యూస్ కి ఎంత వస్తుంది అనేది చూద్దాం. చాలా మంది లక్ష వ్యూస్ కి ఎంత వస్తుంది అని చెప్పేసి తెలుసుకోవాలి అనేది ఉంటది. సో మీరంతా ఈ వీడియో ఇంట్రెస్టింగ్ గా చూస్తుంటారని నాకు తెలుసు. ఓకే, సో లక్ష వ్యూస్ రీసెంట్ గా ఒక వీడియోకి అయితే రావటం జరిగింది. అండ్ ఇంకోటి తమ్నెల్ వీడియో, మన ఛానల్లో తమ్నెల్ ఎలా చేసుకోవాలి అనే వీడియో కూడా ఉంది. అది రీసెంట్ గా లక్షకి దగ్గరలో ఉందన్నమాట. ప్రజెంట్ నైన్టీకే ఉంది. మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఏదైనా వీడియో చేసినప్పుడు ఆ వీడియోకి ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే నాకు ఇక్కడ one point four lakh, so లక్ష నలభై వేల వ్యూస్ వచ్చిన వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ గా లక్ష అయితే లేదు, కొంచెం అది ఇంకా వెళ్ళిపోయింది వ్యూస్ ముందుకి. సో దీని రెవెన్యూ మీద అయితే ట్యాప్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఏడు వేలు అక్షరాల నాకు ఏడు వేలు రావటం జరిగింది. ఎంతకి? లక్ష వ్యూస్ వచ్చిన వ్యూస్ వీడియోకి, అంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయండి. ఓకే, అంటే లక్ష నలభై వేల వ్యూస్ అయితే రావటం జరిగింది ఈ వీడియోకి. సో అలా. సో ఇక్కడ మీరు సిపిఎం చూసినట్లయితే డెబ్బై ఉంది, ఆర్పిఎం చూస్తే ఫార్టీ ఎయిట్ ఉంది అనమాట. అంటే నాకు దీనికి కొంచెం కమిషన్ కూడా యాడ్ అయ్యాయిలేండి, మైకులు ఇవి ఇవి బై చేసినారు కదా, సో ఆ ఇన్కమ్ కూడా నాకు ఇక్కడ యాడ్ అయ్యింది. సో ఒక ఫార్టీ కేకి మీరు వ్యూస్ రెడ్యూస్ చేసినట్లయితే ఒక కొంచెం ఇప్పుడు టెన్ కేకి ఒక ఫైవ్ హండ్రెడ్ అలా వస్తుంది.
మీరు ఫార్టీ కే అంటే ఎక్కువ ఉన్నాయి కదా, ఒక టూ కే తీసేసేయండి, ఒక ఫోర్ కే అనుకోండి. I mean four K five కేనో అట్లా వస్తుంది అనమాట లక్ష వ్యూస్ కి ఇన్కమ్. సో ఇలా ఇప్పుడు ప్రతి లక్ష వ్యూస్ కి ఇంతే ఇన్కమ్ వస్తుంది అంటే అట్లేమీ ఉండదు.
ఉంటది.
ఆ వీడియో లెంత్ ను బట్టి, ఆ వీడియో ఎక్కువసేపు చూస్తున్నారా లేదా, ఆ వీడియో ఆ వీడియో మీద పడిన యాడ్స్ ని ఎక్కువ యాడ్స్ పడినాయా, ఒకవేళ మల్టిపుల్ యాడ్స్ జనాలు చూసారా, ఇలా ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ మీద మనకు ఇన్కమ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక లక్ష వ్యూస్ కి నాలుగు వేల దగ్గర నుంచి ఏడు వేల వరకు మనకి అమౌంట్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అది ఎంతైనా రావచ్చు అనమాట, ఎక్కువైనా రావచ్చు, తక్కువైనా రావచ్చు. సో చూసారు కదా, ఒక వెయ్యి వ్యూస్ దగ్గర నుంచి లక్ష వ్యూస్ వరకు ఎంత డబ్బు మనకి యూట్యూబ్ నుంచి వస్తుంది అని చెప్పేసి మీకు క్లియర్ గా చూపించాను, విత్ ప్రూఫ్స్ తో సహానే చూపించాను. నేను ఏది మీకు గాల్లో లెక్కలేసి వన్ కే వ్యూస్ కి ఇంత అమౌంట్ వస్తుంది, రెండు వేల వ్యూస్ కి ఇంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఏమీ చూపించలేదు. నా వీడియోస్ కి వచ్చిన వ్యూస్ కి నా వీడియోస్ కి వచ్చిన ఇన్కమే మీకు చూపించడం అయితే జరిగింది. I hope మీకు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. ఇంతకు మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా, మీకు ఎంత రెవెన్యూ వస్తుంది అనేది నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మరొక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye guys.